నీళ్ళన్నీ కూడా ఉబికి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఎస్ఎల్బి టనెల్ ఏదైతే రెస్క్యూ ఆపరేషన్లో దారుణమైన విషయాలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ దారుణమైన విషయాలు యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఎస్ఎల్బికి సంబంధించి టనెల్ లోపల చిక్కుకున్న వారిని రక్షించేందుకు అడ్డుగా ఉన్న అంటే టీబీఎం మిషన్ అంటే కట్ చేయాల్సి ఉండగా అందుకు అంగీకరించలేదు కాంట్రాక్టుకు సంబంధించిన జేపీ సమ జేపీ అసోసియేట్. ఎందుకంటే ఈ టీబీఎంకు సంబంధించి పూర్తి స్థాయిలో కట్ చేయాల్సి ఉంటే దాన్ని కట్ చేయడానికి కనీసం కూడా అంగీకరించలేదట. అంటే ఎనిమిది మంది ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ ఈ టీబీఎం మిషన్ మాత్రం కట్ చేయాల్సి ఉంటే దాన్ని అయితే కట్ చేయను అంటూ కరాఖండిగా చెప్పేసింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటికే ఐదు రోజులు గడుస్తుంది కదా, అందులో ఎస్ఎల్బి ప్రమాదంలో ఐదుగురు ఎనిమిది మంది చిక్కుకున్నారు కదా. కనీసం ఎస్ఎల్బి ప్రమాదం దగ్గరికి ఇప్పటికీ హరీష్ రావు వెళ్తున్నాడు కదా, ఒకవేళ అడ్డుకుంటే పరిస్థితులు ఇంకోలా ఉంటాయి, పంపిస్తే పరిస్థితులు ఇంకోలా ఉంటాయి. రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నెగిటివ్గానే మారిపోతాయి. ఎందుకంటే లోపలికి వెళ్ళేస్తే వాస్తవ స్థితిగతులను హరీష్ రావు యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాడు. వెళ్ళనివ్వకుంటే ఎందుకు వెళ్ళనివ్వట్లేదు, ప్రభుత్వం యొక్క అసమర్థత వల్ల ఐదు రోజులు గడిచినా కూడా తట్టెడు మట్టి తీయలేదు అనేది ఆ యావత్తు తెలంగాణ సమాజంలోకి వెళ్తుంది. అయితే లోపలికి వెళ్తున్నారు వస్తున్నారే తప్ప అక్కడ అడ్డుగా ఉన్న టీబీఎం మిషన్కి సంబంధించి కట్ చేయడానికి కాంట్రాక్టు సంస్థ ఒప్పుకోకపోవడంతో కనీసం పైపు ముక్కను కూడా తొలగించలేదు. ఇప్పటి వరకు ప్రమాదం జరిగిన ఈ టీబీఎం ఏదైతే ఉందో మిషన్ కటింగ్ చేయడానికి కనీసం అక్కడ జేపీ అసోసియేషన్ ఒప్పుకోకపోవడంతో పాటు ఐదు రోజులు గడుస్తున్నా కూడా దాన్ని కనీసం కట్ చేయడానికి ఒప్పుకోలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ టీబీఎం మిషన్ కట్ చేస్తే భారీ ఖర్చు మరియు తిరిగి పనులు ప్రారంభించడానికి ఆలస్యం అవుతుంది కాబట్టి కట్ చేయడానికి ఒప్పుకోకుండా తాత్సారం చేస్తుంది కాంట్రాక్టు సంస్థ. ఈ బుధవారం కాంట్రాక్టు సంస్థ యజమాని జయప్రకాష్ గౌర్ అంగీకారంతో ఎట్టకేలకు ఆ టీబీఎం మిషన్ కట్ చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఎంత దారుణంగా ఉన్నారు అంటే ఇది చూసిన తర్వాత తెలంగాణ యావత్తు సమాజం కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి కనబడుతుంది. ఎనిమిది మంది ప్రాణాలు ఎస్ఎల్బికి సంబంధించి ఇప్పటి వరకు బయటికి రిలీజ్ అవుతున్న విజువల్ ఇవన్నీ కూడా మనం చూసాం. ఈ విజువల్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ కాంట్రాక్ట్ సంస్థకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ ఎస్ఎల్బికి సంబంధించి ఏం జరుగుతున్నది ఏం కథ అంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా నివ్వరబోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికీ పూర్తి స్థాయిలో ఐదు రోజులు అవుతుంది. కనీసం టీబీఎం మిషన్ కట్ చేయడానికి మొదటగా జేపీ అసోసియేషన్కు సంబంధించి ఒప్పుకోలేదు. దాని తర్వాత అందరూ ఒత్తిడి చేయడంతో ఈ రోజు అంటే జయప్రకాష్ గౌర్కు సంబంధించి ఈ రోజు ఒప్పుకున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఐదు రోజుల ముందు అంటే మొదటి రోజు ప్రమాదం జరిగిన రోజు కట్ చేసే ఉంటే ఈ రోజు ఆ ఎనిమిది మంది ప్రాణాలకు సంబంధించి ఏ విధంగా వాళ్ళని రక్షించుకునే ప్రయత్నం చేయడం చేయొచ్చు. కానీ ఇప్పటి వరకు కూడా అది జరగని పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక్కసారి తెలంగాణ యావత్తు సమాజం కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పటికీ కూడా ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది అంటూ మరొక అంశానికి సంబంధించి చోటు చేసుకుంది. ఇక్కడ ఆశలు ఆవిరైనా టనెల్ ప్రమాదం జరిగి ఐదు రోజులు ఇప్పటికీ లభించని కార్మికుల ఆచూకీ, పూర్తిగా మూసుకుపోయిన సొరంగం ముందుకు సాగని సహాయక చర్యలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, పదిహేను ఫీట్ల ఎత్తు మేరకు నిండిపోయిన మట్టి దిబ్బలు, టనెల్లో రెండు వందల మీటర్ల దూరం అంతా బురదే, రెండు కిలోమీటర్ల పొడవునా కూడా ప్రతికూల పరిస్థితులు. ఇక కన్వేయర్ బెల్ట్ తొలగింపుతో కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి వాస్తవ దృశ్యాలు ఇది చూడొచ్చు. ఎందుకంటే శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగంలో మట్టి దిబ్బలు కూలిపడి పూర్తిగా మూసుకుపోయిన ఆ టనెల్ ప్రధాన మార్గం ఇది. ఈ పూడిక ప్రాంతాన్ని దాటుకొని లోపలికి వెళ్లే మార్గం కోసం అన్వేషిస్తున్న సహాయక బృందాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ వాస్తవం ఏంది అంటే ఎస్ఎల్బికి సంబంధించి ప్రమాదం చోటు చేసుకుంటుందని గతంలోనే పూర్తి స్థాయిలో కూడా ఈ ఎస్ఎల్బి అనేది ఎప్పుడైతే రెండు వేల ఐదులో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో దీన్ని ఒప్పందం చేసుకున్నారో ఆ తర్వాత రెండు వేల ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పూర్తి స్థాయిలో కూడా దీన్ని పక్కన పెట్టారు. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు దీనివల్ల నలభై ఐదు కిలోమీటర్ల మేర భా ప్రపంచంలోనే అతిపెద్ద సొరంగంగా దీన్ని ప్రచారం చేసే ప్రయత్నం చేసింది. ఎందుకంటే పార్టీల పబ్బం గడుపుకోవడం కోసం తప్ప అంతకు మించి వేరే ప్రత్యామ్నాయ మార్గాలైతే కనిపించే పరిస్థితి కనబడతలేదు. ఇక్కడ విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా నలభై ఐదు కిలోమీటర్లు దాదాపుగా ఇటు నల్గొండ కానీ ఖమ్మం జిల్లాలకు సంబంధించి ఈ సొరంగం ద్వారానే దీనిని ఉపయోగించుకొని ముప్పై టీఎంసీల నీటిని పూర్తి స్థాయిలో దాదాపుగా మూడు నుంచి నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు సాగునీరు అందించేందుకు ప్రయత్నం జరిగింది. అయితే దాంట్లో భాగంగా ఈ ఎస్ఎల్బికి సంబంధించిన ఈ సొరంగం ఏదైతే ఉందో వద్దు, దీనివల్ల ఏంది అంటే శ్రీశైలం ప్రాజెక్టు నిండినప్పుడు ఇది మునిగిపోతుంది, మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా పర్యాటకులు కూడా ఎవరు వెళ్ళకూడదు, ఇది నిషేధిత ప్రాంతంగా మారిపోతుంది. దానితో పాటు ఇక్కడ పర్యావరణ అనుమతులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పూర్తి స్థాయిలో కూడా రద్దు చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది అంటూ గతంలో గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అసెంబ్లీ సాక్షిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మరీ వాస్తవాలను తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలియజేశాడు. అయితే ఇది వద్దురా నాయనా అంటూ కూడా చెప్పిన పరిస్థితి ఎవరూ ఒప్పుకోలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎస్ఎల్బికి సంబంధించిన ప్రమాదంలో ఈ ప్రమాదం జరుగుతుంది అని ముందుగానే అక్కడి అధికారులు ఊహించారు అంటూ కూడా ఎవరైతే కార్మికులు బయటకు వచ్చారో వాళ్ళందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ప్రమాదం ఉందని వాళ్ళకు ముందస్తుగా అంచనా ఉంది, అయినప్పటికీ కూడా మమ్మల్ని ఏ విధంగా లోపలికి పంపించారో అంటూ కూడా కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ లోపలికి వెళ్ళిన తరుణంలో పూర్తి స్థాయిలో మనం మొన్నటి కూడా చూసాం, ఏదైతే అబ్దుల్కు సమ అల్లావుద్దీన్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఆయన నిమిషం ఆలస్యమైనా కూడా పూర్తి స్థాయిలో మేమందరం కూడా చనిపోయే వాళ్ళం అంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనబడింది. ఆయనకు సంబంధించి పూర్తి స్థాయిలో చెప్పడంతో పాటుగా వాస్తవాలు ఏంటి, ఏం కథ అనేది కూడా చెప్పిండు. ఒకసారి మీకు ఇక్కడ క్లారిటీ రావాల్సిన విషయం ఏంటంటే ఎస్ఎల్బిలో ఎనిమిది మంది ప్రాణాలతోనూ ఉన్నారా అంటే కష్టమే అని చెప్పవచ్చు. ఎందుకు అంటే ఇప్పటికే ఐదు రోజులు గడిచిపోయింది.
ఇప్పటికీ ఐదు రోజులు గడిచిపోయింది. దాంతో పాటుగా బలమైన సాక్ష్యం ఏంటంటే మనం విశ్వసించాల్సింది, నమ్మాల్సింది ఒక బలమైన నమ్మకం ఒకటి ఏంటంటే అల్లావుద్దీన్కి సంబంధించిన ఆ స్టేట్మెంట్. ఎందుకంటే అల్లావుద్దీన్ ప్రత్యక్ష సాక్షి కాబట్టి ఆయన చెప్పిన స్టేట్మెంట్ కనుక ఒక్కసారి మనం పరిగణలోకి తీసుకుంటే వాస్తవానికి ఆ ఎస్ఎల్బికి సంబంధించిన ప్రమాదంలో చిక్కుకున్న ఎనిమిది మంది ప్రాణాలతో ఉన్నారా అంటే ఏంది అంటే మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ ఒకసారి చూడండి, నిమిషం లేట్ అయినా చనిపోయే వాళ్ళం. టనెల్లోకి అందరం పనులకు వెళ్ళినాం, నీళ్లు వస్తున్నాయి, నేను క్యాబిన్లో ఫోన్ పెట్టేద్దామని వచ్చిన పెద్ద శబ్దం వచ్చింది, అందరూ బాగో బాగో అని అరుస్తున్నారు. నా ముందు ఇంకో అతను కింద పడ్డాడు, పైకి లేవడానికి రావట్లేదు. నేను అతని దగ్గరికి వెళ్ళి నా వద్ద ఉన్న వాటర్ బాటిల్ నుంచి నీళ్లు తాగించి చేతులు పట్టి పైకి లాగిన, పైపు ద్వారా బయటకు పంపించిన. అందరం భయంతో పరుగులు తీసినాం. మా వెనుక నీళ్లు భారీగా వచ్చేస్తున్నాయి. మూడు కిలోమీటర్లు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పరుగులు తీసినాం. చివరికి బతికి బయటపడ్డాం. నిమిషం లేట్ అయినా మేమంతా చచ్చిపోయేటోళ్ళం. ఎవరు చెప్పారు ఇది? పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ యావత్తు సమాజానికి సంబంధించి ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ విషయం ఏంది అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అల్లావుద్దీన్ చెప్ప అల్లావుద్దీన్కి సంబంధించిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఈ అల్లావుద్దీన్కి సంబంధించిన స్టేట్మెంట్ను మనం చాలా క్లారిటీగా కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా మేమంతా చచ్చిపోయేటోళ్ళం అన్నట్టు అల్లావుద్దీన్ చెప్పిన ప్రత్యక్ష సాక్షి. మరి ఈ రోజు ఎన్ని అంటే అప్పటికే రెండు మూడు కిలోమీటర్ల వరకు వీళ్ళు ప్రాణాలతో ఏంది అంటే పరిగెత్తిన పరిస్థితి కనబడుతుంది. ఆ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఒక ప్రధానమైన అంశం చర్చనీయాంశంగా మారింది. దాదాపుగా ప్రమాదం జరిగిన రోజే మూడు కిలోమీటర్లు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని అల్లావుద్దీన్ పరిగెత్తిండు అంటే మరి ఆ మిగతా ఎనిమిది మంది పరిస్థితి ఏంటి అంటే కూడా ఎవరు ఊహించని పరిస్థితులు మనం విషయం వినబోతున్నామనేది ఒకటి క్లారిటీ వస్తుంది. ఎందుకంటే అల్లావుద్దీన్కి సంబంధించి చాలా క్లారిటీగా ఆయన చెప్పిన విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అల్లావుద్దీన్ చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం మూడు కిలోమీటర్లు ఏంది వాటర్ వస్తున్నాయి, బురద వస్తుంది, వాళ్ళు బాగో బాగో అని చెప్పడంతో పరిగెత్తిన పరిస్థితి, ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా మేము చనిపోయే వాళ్ళమంటూ అల్లావుద్దీన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈరోజు ఇక్కడ మీరు ఒకసారి టనెల్కు సంబంధించి ఎస్ఎల్బికి సంబంధించి ఆ గత ముఖ్యమంత్రి చెప్పిన దానికి ఇప్పుడు వీళ్ళు ఎందుకు ప్రారంభించిర్రు అనే దానికి మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఎందుకంటే రెండు వేల ఐదులో ఒప్పందం అయితే రెండు వేల పద్నాలుగు వరకు ఈ ప్రాజెక్టు మీద ఎందుకు ఫోకస్ పెట్టలేదు? ఒకవేళ రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎస్ఎల్బికి సంబంధించి ప్రతిసారి మరమ్మతుల పేరుతోని అనేక వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది అంటూ కేసీఆర్ పక్కన పెట్టారు. దాంతోపాటు దీనిని తీసుకెళ్లి ముందుకెళ్లే ప్రయత్నం చేస్తే పర్యావరణ అనుమతుల విషయంలో ఇబ్బంది అవుతుంది, దాంతో పాటుగా ఇక్కడికి ఎవరు కూడా వెళ్ళకూడదు అనే ఆంక్షలు ఉంటాయి. దాంతోపాటు ప్రతి ఏడు కూడా శ్రీశైలం డ్యామ్ నిండినప్పుడల్లా కూడా దీన్ని పూర్తిగా మూసుకెళ్తుంది, మళ్ళీ దాన్ని బయటికి తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఫైనల్గా ఇక్కడ ఎస్ఎల్బికి సంబంధించిన పరిస్థితిని కనుక మనం ఒక్కసారి ఆలోచిస్తే ఇప్పుడు రియాలిటీగా అంటే వాస్తవానికి ఇప్పుడు జరుగుతున్న అక్కడ పనులను కనుక ఒక్కసారి మనం లోతుగా కనుక విశ్లేషిస్తే జరగబోయే పరిస్థితి ఇంకోలా ఉంటుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఆశలు ఆవిరేనా అంటే ఇక్కడ ఆశలు ఆవిరేనా అంటే అల్లావుద్దీన్ చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం మాత్రం ఆశలు ఆవిరే పక్కా. ఎందుకంటే అల్లావుద్దీన్ చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం, ఎందుకంటే ఒక్క నిమిషం ఆలస్యమైనా మేము చనిపోయే వాళ్ళం అంటూ అల్లావుద్దీన్ ఇచ్చిన స్టేట్మెంట్ పరిగణలోకి తీసుకుంటే ఇది జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అనేక రకాలుగా ఏంది అధికారులు ఇక్కడికి వచ్చిన సహాయక చర్యలకు సంబంధించి అనేక టీములు కూడా ఇక్కడికి వచ్చాయి. ఎన్డీఆర్ఎఫ్ కానీ లేకపోతే సింగరేణికి సంబంధించి ఇతరత్ర విపత్తు నిర్వహణకు సంబంధించిన చాలా కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనబడింది. ఏం జరిగింది నిన్నటి వీడియో నిన్నటి విజువల్లో మనం ఒకటి చూస్తాం. ఏంటి అంటే అక్కడ పూర్తి స్థాయిలో స్వరంగానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్లో భాగంగా ఆ విజువల్ చూసినప్పుడు మేము శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది టన్నెల్ లోపల అంటూ కూడా ఎవరైతే రక్షించడానికి వచ్చిన సిబ్బంది చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డిఆర్ఎఫ్తో కానీ దాంతోపాటు ఇక్కడ మార్కోస్ కానీ ర్యాట్ మైనర్స్ టీమ్ కానీ వీళ్ళందరూ కూడా శ్రమిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే వీళ్ళందరూ లోపలికి వెళ్తున్న వేళ కూడా ఆక్సిజన్ లెవెల్ అనేది తగ్గిపోతా ఉన్నాయి. మేము ఊపిరి పీల్చుకోవడానికి కూడా చాలా ఇబ్బంది ఏర్పడుతుంది, చిమ్మ చీకటి, నీళ్ళు వస్తున్నాయి, బురద వస్తున్నాయి అంటూ కూడా సిబ్బంది చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళన్నింటినీ మనం పరిగణలో తీసుకుంటే ఆ ఎనిమిది మంది ప్రాణాల మీద ఆశ ఉన్నట్టేనా ఆవిరేనా అనేది ఒక్కసారి ఆలోచించాలి. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మళ్ళొక్కసారి మనం లోతుగా కనుక దీన్ని విశ్లేషిస్తే ఈ టనేల్ ప్రమాదం ఐదు రోజులు అవుతుంది. ఇందులో చిక్కుకున్న కార్మికుల సంఖ్య ఎనిమిది మంది. కనీసం ఆ ప్రమాదం ఎక్కడ జరిగిందో కూడా ఆచూకీ లేదు. నెంబర్ టూ, ఈ ప్రమాదం మొత్తం కూడా ఈ స్వరంగం మొత్తం కూడా మూసుకుపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చాలా క్లారిటీగా కూడా మీరు విజువల్ చూడొచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా టనెల్కు సంబంధించిన ఏదైతే ఆ స్వరంగం ఉందో ఈ స్వరంగం పూర్తి స్థాయిలో మూసుకుపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ విషయం ఏంటంటే దాదాపుగా పదిహేను ఫీట్ల ఎత్తు వరకు కూడా నిండిపోయింది మట్టి ఏంది మట్టి దిబ్బలతోని. టనెల్లో రెండు వందల మీటర్ల అంతా కూడా బురదే ఉంది. అంటే రెండు కిలోమీటర్ల మేర కూడా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సో ఇప్పుడు ఏంది కన్వైటర్ బెల్ట్ ఏదైతే ఉందో దాన్ని తొలగిస్తే గానీ ఏదైనా ఒక మార్గం ఏర్పడే అవకాశాలు ఉంది అంటూ అక్కడ ఉన్న సిబ్బంది చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూద్దాం ఏంది ఇది. మహబూబ్ నగర్కు సంబంధించి నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట వద్ద ఎస్ఎల్బి సొరంగంలో పరిస్థితి అత్యంత భయానకరంగా ఉంది. లోపలికి వెళ్ళి వచ్చిన సహాయక బృందాలు చెప్తున్న వివరాలు నివ్వరబోయేలా ఉన్నాయి. పైకప్పు కూలిపోవడం, భారీగా నీరు, దాంతోపాటు బురదతో ప్రమాదమైన పరిస్థితి నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. ఈ పైకప్పు విషయంలో ఎప్పటి నుంచో కూడా ఒక క్లారిటీ ఉంది. ఏంటి అంటే ఇది ఎప్పటికైనా ఇబ్బందికర పరిస్థితి అంటూ అప్పటి ప్రభుత్వం ఆల్రెడీ హెచ్చరించింది. గత ముఖ్యమంత్రి ఆల్రెడీ హెచ్చరించారు. ఇది దాదాపుగా నలభై కిలోమీటర్ల పైచీలకు ఉన్నది దీని యొక్క ప్రయాణం. ఈ ప్రయాణం వల్ల మనకు అనేక రకాలుగా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉంటాయంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ విషయం ఏంది అంటే ఈ ఎన్డీఆర్ఎఫ్ అంటే సహాయక బృందాలు ఎవరెవరైతే వచ్చారో ఎన్డీఆర్ఎఫ్ కానీ లేకపోతే ఎస్డిఆర్ఎఫ్ కానీ, దాంతోపాటు ఇటు సింగరేణికి సంబంధించి కానీ, దాంతోపాటు మార్కోస్ కానీ, దాంతోపాటు ర్యాట్ మైనర్స్ టీంలు ఇవన్నీ కూడా శ్రమించడానికి పూర్తి స్థాయిలో ఎనిమిది మంది ప్రాణాలను కాపాడడానికి వచ్చిన టీమ్స్. వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పే విషయాన్ని గనక మనం ఆలోచిస్తే నివ్వరబోయే పరిస్థితులు లోపల కనిపిస్తున్నాయి. ఒకటి ఆక్సిజన్ లెవెల్లో పూర్తి స్థాయిలో ఇబ్బంది ఏర్పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ భారీగా కూడా నీరు చేరుకుంటుంది. మొత్తం బురదతో ప్రమాదకరమైన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే మీకు ఇక్కడ విజువల్లో కూడా చూడొచ్చు బురద ఏ స్థాయిలో ఉందో, ఇగో బురద మొత్తం కూడా ఏ స్థాయిలో ఉందో కూడా చూడొచ్చు. ఇక్కడ సహాయక బృందాలకు సంబంధించి వాళ్ళు సహాయ బృందాలు వాళ్ళు చేయాల్సిన దానికంటే ఎక్కువగా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకటి సహాయక బృందాలు ఇక్కడికి చేరుకున్న తర్వాత వాళ్ళు ఆ చిమ్మ చీకట్లో టార్చ్ లైట్లతోని పూర్తి స్థాయిలో వాళ్ళని కాపాడేందుకు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత ఆ బురద దాదాపుగా రెండు కిలోమీటర్ల మేర ఉండడం, దాంతోపాటు నీళ్లు కూడా ఉబికి వస్తున్న పరిస్థితి రావడం కూడా వీళ్ళు గమనించి బయటికి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఈ మూడు టీమ్స్ అంటే దాదాపుగా నాలుగు నాలుగు టీమ్స్ ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఎన్డీఆర్ఎఫ్ ఒక సహాయక బృందం కానీ, ఇటు ఎస్డిఆర్ఎఫ్ తో పాటు మార్కోస్, దాంతోపాటు రాట్ మైనర్స్ కు సంబంధించిన నాలుగు బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. వీళ్లకు మాత్రం మనం సెల్యూట్ చేయాల్సింది. ఎందుకంటే అక్కడ పరిస్థితులు అధికారులు సహకరించకపోయినా, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి రాకపోయినా, ఈ రాష్ట్రానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి కూడా కనీసం అక్కడికి రాలేకపోయినా కూడా ఇక్కడ ఏవైతే సహాయక బృందాలు ఉన్నాయో అక్కడికి వచ్చి వాళ్ళు చేయాల్సిన సహాయకారం అయితే చేస్తున్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఎట్టకేలకు పద్నాలుగో కిలోమీటర్ సమీపంలోకి చేరుకున్నారు. అయితే నిన్నటి వేళ మనం చూసిన దృశ్యాలను ఒకసారి చూద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా నిన్న ఒక ప్రధానమైన అంశాన్ని చూసాం. ఆ మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ సొరంగానికి సంబంధించి పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేస్తే ఇక్కడ మొత్తానికి సంబంధించి ఇది టనెల్ లోపల సొరంగం యొక్క పొడుగు అండి. ఇక్కడ ఈ పొడవును మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఈ సొరంగం పొడుగు పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల వరకు ఏ వీళ్ళు చేరుకున్న పరిస్థితి కనబడుతుంది. కానీ పద్నాలుగో కిలోమీటర్ వరకు వెళ్ళలేని పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఒకసారి చూడండి, ఇది టనెల్ లోపలికి టనెల్లో లోకో పైలట్ ట్రాక్తో వెళ్తున్న వెళ్తున్నది కేవలం పన్నెండు కిలోమీటర్ల వరకే. అంటే ఇక్కడ లోకో ట్రాక్ ద్వారా ఇక్కడికి వీళ్ళు కేవలం ట్రాక్ ద్వారా వస్తున్నది పన్నెండు కిలోమీటర్ల వరకే వీళ్ళకి సాధ్యమైంది. అందులో మొత్తంలో అందులో ఉన్న మొత్తం లోకో ట్రాక్ పొడవు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ అంటే పదమూడున్నర కిలోమీటర్లు మొత్తం ఇక్కడ లోకో ట్రాక్ సంబంధించి ఉన్నది. ఇగో ఈ ట్రాక్ సహకారంతో కేవలం పదమూడున్నర కిలోమీటర్లు ఉన్నది. ఇక్కడి వరకు రాగలిగారు. అంటే అవక్షేపాలు కానీ శిథిలాలతో కూడిన ప్రాంతం కావడంతో దాదాపుగా కుడివైపున ఐదు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో ఉన్న కన్వెంటల్ బెల్ట్ పనిచేయట్లేదు. ఇగో ఇది ఏదైతే ఉందో వి ట్యూబ్ ఉంది కదా, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇది ఈ పనిచేయకపోవడం, దాంతో పాటుగా ఇక్కడ ఇవన్నీ కనబడుతున్న దృశ్యాలు చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ టన్నెల్ లోపల రోబోటిక్ కానీ కెమెరాలు కూడా పనిచేయట్లేదు. అయితే రెస్క్యూ టీం నిన్నటి వరకు జరిగిన పరిస్థితి ఏంటంటే దాదాపుగా పదమూడు కిలోమీటర్లు మాత్రమే చేరుకోగలిగారు. ఏవైతే సహాయక బృందాలు ఉన్నాయో అవి కేవలం పదమూడు కిలోమీటర్ల వరకే చేరుకోగలిగారు. కానీ ఈరోజు సహాయక బృందాలు మనకు ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఈరోజు సహాయక బృందాలు దాదాపుగా పద్నాలుగు కిలోమీటర్ల వరకు చేరుకున్నాయి. అంటే పద్నాలుగో కిలోమీటర్ సమీపంలో చేరుకున్నాయి. అంటే పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వద్ద పూర్తిగా ధ్వంసమైన T B N S machine conveyor belt oxygen tube శిథిలాలను తొలగించడంతో కనిపించిన దృశ్యాన్ని చూసి అవాక్కయ్యారు. సొరంగం మొత్తం మూసుకుపోయింది. దీంతో పాటుగా పదిహేను మీటర్ల ఎత్తు బురద పూర్తిగా పేరుకుపోయింది. పైకప్పు ఊడిపడడంతో టీబీఎం మిషన్ ముందు భాగం ధ్వంసమై వెనుక వెనుక భాగం వెనుకకు పూర్తి స్థాయిలో తన్నుకు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే ఈ పూర్తి స్థాయిలో తన్నుకు వచ్చిన పరిణామాలలో ఈ ట్యూబ్కు సంబంధించి ఒకసారి చూడొద్దు, ఆ చూడండి ఒకసారి పూర్తి స్థాయిలో. ఇది ప్రాక్టికల్ గా ఇప్పుడున్న వ్యూ అయింది. ఎస్ఎల్బికి సంబంధించి ప్రమాదం చోటు చేసుకున్న సొరంగానికి సంబంధించిన ఫోటో ఇది. ఎందుకంటే లోపల సహాయక చర్యలు చేపడుతున్నారు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి సంబంధించి. ఇది వాస్తవాలను మనం చూడాలి. అయితే ప్రమాదం జరిగినప్పటి నుంచి ఎస్ఎల్బి సొరంగంలో పద్నాలుగో కిలోమీటర్ పాయింట్ వద్ద శనివారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు ప్రమాదం సంభవించింది. ఒక్కసారిగా భారీగా కూడా నీరు, మట్టి, రాళ్లు వచ్చి టనెల్ బోర్ మిషన్ పై పైకప్పు పడింది. ఈ క్రమంలో టీబీఎం ముందు భాగంలో పనులు చేస్తున్న ఎనిమిది మంది అయితే ఈ కార్మికులు అందులో చిక్కుకుపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ట్యూబ్ ఏదైతే కనబడుతుంది కదా, ఇగో ఇక్కడ ఆ రోజు అంటే ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పూర్తి స్థాయిలో కూడా ఈ టనెల్ బోర్ మిషన్ ఆ టీబీఎం ముందుకు భాగంలో పనిచేస్తున్నారు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఈ టీబీఎం కు సంబంధించిన మిషన్ ఏదైతే ఉందో ఇక్కడి వరకు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు పనిచేస్తున్నారు. ఈ పైకప్పు పూర్తి స్థాయిలో పడడంతో ఈ ఇక్కడ ఏదైతే పనిచేస్తున్న మిషన్ వేరైంది, దాంతో పాటు కార్మికులు అటువైపు అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో దీంట్లో భాగంగా ఇప్పటి వరకు ఐదు రోజులు గడిచినా కూడా ఇక్కడ ఎక్కడ కూడా ఆచూకీ అయితే కనిపించని పరిస్థితి కనబడింది. ఇక్కడ టనెల్ ముందు భాగంలో కార్మికులు జీవించి ఉంటారనే ఆశలే తప్ప ఎక్కడున్నారనేది కూడా ఖచ్చితంగా కూడా ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ సహాయ బృందాలు కానీ చెప్పలేదు. దాంతోపాటు అధికారానికి సంబంధించి అధికార పార్టీకి సంబంధించి ఎవరు కూడా ప్రభుత్వం కూడా ఒక ప్రకటన చేయలేదు. ఇది క్లియర్ కట్. వాళ్ళ ఆశలు అడి ఆశల ఆశలు ఎలా ఉన్నాయి అనేది క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ టనెల్కు సంబంధించి నూట యాభై మీటర్ల మేరకు కూడా కూలిపోయినట్టుగా దాదాపుగా నూట యాభై కిలోమీటర్ సారీ నూట యాభై మీటర్ల వరకు కూడా కూలిపోయింది. వంద మీటర్ల వరకు చేరుకోగలిగారు. దీంట్లో ఇంకొక నలభై మీటర్ల వరకు ముందుకు పోలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో బురదతో నిండిపోయిన పరిస్థితి, అక్కడ ఆక్సిజన్ లెవెల్తో పాటు నీరు కూడా ఉబికి వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఫైనల్ గా ఒక్క అడుగు కూడా వేయలేని పరిస్థితి కనబడుతుంది. ఇక సొరంగం లోపల అడ్డుదిబ్బగా పడి ఉన్న ఆ శిథిలాలు ఇతర సామాగ్రి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇది మొత్తానికి టనెల్కు సంబంధించి కూలిన భాగానికి సంబంధించి ఈ శిథిలాలను దాటుకొని అటు సైడ్ వెళ్ళాలి. ఇంకొకటి, ఇది కూలిన టనెల్కు సంబంధించిన శిథిలాలు ఒక భాగం అయితే ఆ కూలిన ప్రాంతం పూర్తి స్థాయిలో కూడా బురదతో పాటుగా దాంతో పాటుగా నీటితో ఉబికి ఉంది. సో ఆ బురదనంతా కూడా తోడి బయటికి తీస్తే కానీ పరిస్థితి ఏంటి అనేది చెప్పే పరిస్థితిలో లేదు. ఇంకొక ఎగ్జాక్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే లోపల వాళ్ళు ఎక్కడ ఎగ్జాక్ట్గా ఏ పాయింట్ వద్ద అయితే కూలిందో దాన్ని ఖచ్చితంగా కూడా ఇప్పటి వరకు కన కనిపె గుర్తించలేకపోయారు. ఇంకొక విషయం ఏంటంటే కేవలం నిన్నటి వరకు పద్నాలుగు పదమూడున్నర కిలోమీటర్లు వెళ్ళారు. ఈ రోజు పద్నాలుగు కిలోమీటర్ల వరకు సహాయక బృందాలు వెళ్ళాయి. ఇక ఆ ముందున్న బురదను, ఆ మట్టిని అదంతా తోడేస్తే గానీ ఏం జరుగుతుంది అనేది సహాయక బృందాలు కూడా చెప్పగలుగుతాయి. లేకపోతే చెప్పే పరిస్థితి కూడా లేదు అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఈ ఎస్ఎల్బికి సంబంధించి అంటే పూర్తిగా మీరు ఒకసారి ఆలోచించండి. ఈ నిర్మాణ వివరాలకు సంబంధించి కూడా ఒకసారి చూద్దాం. మొత్తం ఇది సొరంగ లక్ష్యం నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్లు. రెండు వేల పద్నాలుగుకు ముందు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది సున్నా ఎనిమిది తొమ్మిది సున్నా కిలోమీటర్లు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు పదకొండు పాయింట్ నాలుగు వంద నాలుగు ఎనిమిది రెండు. మొత్తం పూర్తయింది ముప్పై నాలుగు కిలోమీటర్లు. ఇంకా తవ్వాల్సిన సొరంగం కేవలం తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అనేక రకాలుగా ఇబ్బందులకు సంబంధించి పరిస్థితులు అయితే చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ ర్యాట్ మైనస్కు సంబంధించి ఇగో ఈ టీం పూర్తి స్థాయిలో ఢిల్లీ నుంచి వచ్చిన వీళ్ళు మున్నా ఖురేషీకి సంబంధించిన టీం. ఈ ర్యాట్స్ మైనర్ టీంకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు అంటే పూర్తిగా కూడా శ్రమిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది వాళ్ళని బయటికి తీసే ప్రయత్నంలో భాగంగా. ఇక దానితో పాటుగా లోపల పరిస్థితులు అయితే చాలా ప్రమాదకరంగా ఉన్నాయంటూ కూడా రైట్స్ మైనర్స్ కు సంబంధించిన టీం ఒకసారి చెప్తుంది, మీరు కూడా చూడండి. ఎస్ఎల్బి టనెల్ మళ్ళీ కూలే ప్రమాదం ఉంది ఖచ్చితంగా కూడా. ఇక్కడ బృందాలు వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా క్లారిటీగా చెప్పే విషయం ఏంటంటే మళ్ళీ కూలే ప్రమాదం ఉంది, మా వెనకాల ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చింది, మేము వెళ్ళినప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు బ్లాక్లు లూజ్గా ఉన్నాయని గుర్తించాం, వీటిని వెంటనే మళ్ళీ ఫిక్స్ చేసి కిందకు జరగకుండా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని సూచించాం. అక్కడ ఏ క్షణమైన మట్టి కూలే ప్రమాదం ఉందని మేము తిరిగి వచ్చేసాం. మేము వెళ్ళగలిగే చివరి ఏరియా వరకు వెళ్ళాం, మాకు ఎవరూ కనిపించలేదు. మేము డెహ్రాడూన్ ఉత్తరకాశీ ప్రమాదంలో నలభై ఒక్క మందిని కాపాడాం, కానీ ఇక్కడ ప్రమాదంలో ఏం చెప్పలేకపోతున్నాం, ఇక్కడ పరిస్థితులు వేరేలా ఉన్నాయి అంటూ కూడా అక్కడ పూర్తి స్థాయిలో ఫిరోజ్ ఖురేషి అంటే రాట్ మైనర్స్ కు సంబంధించిన టీం లీడర్, ఈయన ఢిల్లీకి సంబంధించిన వ్యక్తి, ఈయన ఏం చెప్పలేకపోతున్నారు అంటూ కూడా చెప్పారు. దాదాపుగా వెళ్ళి రావడానికే ఐదు గంటలు పట్టిల్లు, కేవలం ఆ సొరంగంలోకి వెళ్ళి రావడానికే ఐదు గంటలు పట్టింది. పదకొండు బృందాలు దాదాపుగా లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడ ఏమి కనిపించకపోవడంతో మళ్ళీ వెనక్కు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న పరిస్థితులను కనుక మనం ఒకసారి అంచనా వేస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటే ఈ పూర్తిగా కూడా సొరంగానికి సంబంధించి చూసే పరిస్థితులను చూస్తే ఇక ఆవిరైనట్టేనా అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఇంకొక విషయం ఏంటంటే రెండు రోజులలో ఆపరేషన్ పూర్తి చేస్తాం, కార్మికులను సురక్షితంగా బయటికి తీసుకొస్తాం, సహాయక చర్యలు చివరి దశకు చేరుకున్నాయి, ప్లాస్మా గ్యాస్ కట్టర్లతో టీబీఎం కట్ చేయిస్తాం. ఆ టనెల్ వద్ద మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలు. కన్నీరు మున్నీరు అవుతున్న బాధిత కుటుంబాలు తమకెవరూ సమాచారం ఇవ్వట్లేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంటి అంటే ప్రమాదం జరిగింది ఇరవై రెండో తారీఖు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు, అంటే దాదాపుగా ఇవాళ ఇరవై ఏడో తారీఖు, అంటే ఐదు రోజులు గడిచింది. ఐదు రోజులు గడిచినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ టనెల్లోని వాస్తవాలను అంటే అక్కడ ప్రమాదంలో చిక్కుకున్న ఎనిమిది మందిని ఇక్కడ అధికారులు ఎక్కడ కూడా గుర్తించలే, సహాయక చర్యలు గుర్తించలే, ప్రభుత్వం ఐడెంటిఫై చేయలేదు. ఇది క్లారిటీ. కానీ ఈ విషయాన్ని కూడా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు చెప్పలేక.